అందమైన అమ్మాయిల పేరిట ఆన్లైన్ మోసాలు అన్నది సర్వసాధారణం అయిపోయింది. అయితే తాజాగా చూస్తే అందమైన అమ్మాయితో డేటింగ్ అంటూ నగరానికి చెందిన యువకుడి నుంచి 6,49,000 రూపాయలు కాజేశారు సైబర్ నేరగాళ్ళు. మలక్పేటకు చెందినటువంటి యువకుడు 32 ఏళ్ళు, మహిళతో స్నేహము, డేటింగు, లివింగు రిలేషన్ పార్ట్నర్ కోసం ఆన్లైన్ డేటింగ్ యాప్లో లాగిన్ అయ్యాడు. అయితే వాట్సాప్ కాల్ ద్వారా తన్యా శర్మ అనేటటువంటి ఆ పేరుతో యువతి ఫోన్ చేసింది. 1950 రూపాయలు చెల్లించి యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే పార్ట్నర్ దొరుకుతారని చెప్పింది. ఆమె చెప్పినటువంటి విధంగా రిలేషన్ కోసం డబ్బులు పంపించాడు ఆ యువకుడు. ఆ తర్వాత రితిక ప్రీతితో బాధితుడిని సంప్రదించి సైబర్ నేరగాళ్ళు ఒంటరిగా కలిసేందుకు ఓకే చెప్పారు. Meeting confirmation, account verification, hotel booking, service tax, privacy, security కోసం కొంత మొత్తం చెల్లించాలి, మీరు కట్టిన డబ్బు రిఫండ్ చేస్తాము అంటూ పలు దఫాలుగా వేర్వేరు ఖాతాల్లో 6,49,000 వరకు కూడా రూపాయలు జమ చేయించుకున్నారు. ఇంకా డబ్బు డిమాండ్ చేస్తుండటంతో మోసపోయానని గ్రహించాడు ఆ యువకుడు. అప్పుడు ఆ బాధితుడు సైబర్ క్రైమ్ ఠాణాలో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు ఇప్పుడు. మరి ఇట్లాంటి నేరాలు జరుగుతున్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే, కానీ ఇంకా కుర్రాళ్ళు అందులో పడిపోతున్నారు. యువత జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్తే.